బుచ్చిరెడ్డిపాలెం మూడు నాలుగు వార్డుల్లో ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లేవని, ఖచ్చితంగా మన ప్రభుత్వంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగులు ఖచ్చితంగా వస్తాయని, కొవ్వూరు నియోజకవర్గంలో రానున్న రోజుల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామని అన్నారు. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ని గంజాయి ప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి మార్చేశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేశారు.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే పాదయాత్రలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బుచ్చిరెడ్డిపాలెం టౌన్ మూడు నాలుగు వార్డుల్లో ఈ రోజున ఈ డోర్ టు డోర్ యాత్రని చేపట్టడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్వాగత పలుకుతూ అందరూ కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. వాళ్ళకి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళందరూ కూడా గుర్తు చేస్తున్నారు. మేము కొన్ని వాళ్ళు గుర్తు చేస్తే వాళ్ళు కొన్ని మాకు గుర్తు చేయడం జరిగింది. అలానే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టించే వద్ద వాళ్ళు జరుగుతున్న నష్టం గురించి కూడా వాళ్ళందరూ కూడా వివరించారు. ఈ రోజున ఈ మూడు నాలుగు వార్డులో జరుగు తిరుగుతున్నప్పుడు ముఖ్యంగా ప్రధానంగా వీళ్ళందరూ కూడా నాకు చెప్పిన సమస్య ఏంటంటే, ఇక్కడ బరియల్ గ్రౌండ్ లేదు, మేము ఎవరైనా చనిపోతే మా ఊర్లోకి తీసుకెళ్ళి అక్కడ దహన సంస్కారాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, ఊర్లు ఎంతో దూరంలో ఉన్నాయి, అయినా ఎన్నో రోజుల నుంచి మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఖచ్చితంగా వాళ్ళకి మాట ఇచ్చాను, రేపు మన ప్రభుత్వం రాగానే ఈ మూడు నాలుగు సంబంధ ఈ వాటర్కి సంబంధించి ఒక బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేద్దాము, మీ అందరికీ అవసరమైన ఫెసిలిటీస్ అన్ని కూడా అక్కడ కల్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాక మన మండల పార్టీ ప్రెసిడెంట్ ఎంవి శేష గారు చెప్పినట్టు చాలా మంది పిల్లలు మాకు ఉద్యోగ అవకాశాలు లేవు, చాలా మంది మేము చదువుకున్నాము, మేము కొంతమంది మేము గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాము, కొంతమంది మేము టీచర్ పోస్ట్కి ప్రిపేర్ అవుతున్నాము, కొంతమంది చెప్పారు మేము ప్రైవేట్ ఇండస్ట్రీస్ వస్తే మేము జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నాము. కానీ ఈ నాలుగేళ్ల పది నెలల కాలంలో ఎక్కడ కూడా ఒక చిన్న ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. మేము డిగ్రీ పూర్తి చేసి రెండేళ్ళు అయిపోతుంది, మూడేళ్ళు అయిపోతుంది, కానీ మాకు జాబ్ ఆపర్చునిటీస్ కనిపించట్లేదు. లేదు మాస్టర్స్కి వెళ్దాము, అక్కడికి బయటికి వెళ్ళి చదువుకుందాం అనుకుంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు విదేశీ విద్య పథకం ఉండేది. ఆ విదేశీ విద్య పథకాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రద్దు చేశాడు. రద్దు చేసిన తర్వాత ఇవాళ మేము విదేశాలకు వెళ్ళి చదువుకోలేని దుస్థితిలో ఉన్నామని చెప్పి ఆ పిల్లలందరూ కూడా ఆవేదన చెందారు. వాళ్ళందరూ కూడా భరోసా కల్పిస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఆ పిల్లలకి ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ పెట్టుబడి పెట్టిన వైనం లేదు. ఇవాళ మనము ఉదాహరణకి గతంలో మా నాన్నగారు గమేష్ ఇండస్ట్రీ తీసుకొస్తే ఇవాళ వీళ్ళు కరెంటు బిల్లు విపరీతంగా పెంచడం వల్ల మేము మేము నడపలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళందరూ కూడా షట్ డౌన్ నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మూతేసేసారు. అలానే పరిశ్రమలు ఇక్కడ ఎంఓఈ చేపట్టిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో నారా చంద్రబాబు గారు ఉన్నప్పుడు ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలతో ఎంఓయూలు ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమలన్నీ కూడా వైద్యులకి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. ఆ పక్కన చెన్నైకి వెళ్ళిపోతున్నాయి, ఇటు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాయి, లేదా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి పెట్టుబడులన్నీ అక్కడ పెట్టేసి పరిశ్రమలన్నీ కూడా అక్కడ పెట్టుబడి పెట్టి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రానికి కేవలం మొండి చేయి చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాళ్ళు పరిశ్రమలు పెట్టేటప్పుడు వాళ్ళ కమిషన్లకు ఆశపడి ముందే నాకు ఇంత షేర్ ఇస్తేనే మీకు ఈ పరిశ్రమ ఇక్కడ పెట్టచ్చు, దీంట్లో ఇంత కమిషన్ ఇస్తేనే మీరు ఈ పరిశ్రమలు ఇక్కడ పెట్టచ్చు, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మా మాకు అక్కడ ఉన్న లోకల్ రిప్రజెంటేటివ్కి ఒక ఒక ఎంపీ వెళ్ళి కియాలో మాకు మాకు అందరికీ కార్లు ఇవ్వాలి మీరందరూ ఉచితంగా అని చెప్పి వాళ్ళు బెదిరించిన వైనం. ఇలాంటి పరిస్థితులు వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే పరిశ్రమలు ఎలా వస్తాయి? పరిశ్రమ వాళ్ళకి ఒక భరోసా కల్పించడంలో తెలుగు మన ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఫల్యం చెందింది. తద్వారా ఏ పరిశ్రమలకు పెట్టుబడి పెట్టట్లేదు. తద్వారా ఇక్కడ ఉన్న ఉపాధి అవకాశాలు ఏమీ లేకుండా ఎవరన్నా పిల్లలు ఉద్యోగ అవకాశాలు ఎదుర్కొంటూ బయటకు వలస వెళ్లాల్సిన పరిస్థితి. ఎవరు కూడా పేరెంట్స్ ఇష్టపడట్లేదు. వయసు మాకు భయపడుతుంది, పిల్లలు మాతో పాటు ఉంటే తోడుగా ఉంటారని అనుకుంటే అవి లేవు. కొంతమంది పిల్లలు బయటకు వెళ్ళలేక ఉద్యోగ అవకాశాలు దొరక గంజాయి అలానే మందు మత్తు పదార్థాలు బారిన పడి ఇవాళ గంజాయికి హబ్గా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మారిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి కారా అని చెప్పి వాళ్ళు నేను అడుగుతున్నా. ఇవాళ గంజాయి ఎక్కడ దొరికినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కాదు, పక్క ఏ దేశంలో, మన భారతదేశంలో ఎక్కడ దొరికినా కూడా గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్గా మారుతుంది. బీహార్లో పెట్టుబడింది, దానికి ఎక్కడ మూలాలు ఎత్తుకుతుంటే ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. అలానే ఉత్తరప్రదేశ్లో పెట్టుబడి అక్కడ పట్టుబడితే దానికి మూలాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. హైదరాబాద్లో కూడా మనం చూసాము, గత మూడు నెలల ముందు కూడా గంజాయి పట్టుబడి పట్టుబడితే వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ ముఠా, ఎక్కడి నుంచి వస్తుంది గంజాయి అని చూస్తే దానికి రూట్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ని గంజాయి ప్రదేశ్గా మార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. గంజాయిని వ్యాపారంగా మార్చి జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఆయనకి ఈ ఈ డబ్బు అంతా కూడా అనఫీషియల్ అమౌంట్, ఏ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే డబ్బు కాదు. ఇవన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఒక పక్కన మన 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 యువత ఏదైతుందో యువత నిర్వీర్యమైపోతుంది, ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి రావట్లేదు, మన ఆంధ్ర రాష్ట్రం దిగజారిపోతుంది. ప్రసన్న మన ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రము డబ్బు బాగా పెరిగిపోతుంది. పెరిగిపోయి ఆయన మాత్రం సంపద బాగా కోట్లు సంపాదించుకున్నాడు. ఆయన బాత్రూమ్ కట్టుకోవాలంటే ఐదు లక్షల రూపాయలు అంటే ఆయన బాత్రూమ్ కమోడ్ బాత్రూమ్కే యాభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టే వ్యక్తి, వాళ్ళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే వ్యక్తి మన ప్రజలకి ఎలాంటి ఉపయోగం కలిగిస్తాడని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు, రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాము. ఇవాళ మన నియోజకవర్గంలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, నీకు అవకాశం కల్పిస్తాను, నేను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము, మా సమస్యలు అన్ని కూడా పరిష్కరించడం అని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి మాట ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగిరేస్తాము. వాళ్ళు మాకు చెప్పిన ఈ ప్రతి సమస్య పరిష్కారం కోసం నేను శక్తి వంచన లేకుండా కృషి చేసి ఆ సమస్యలు అన్ని కూడా పరిష్కరిస్తానని చెప్పి చెప్తున్నాను. అలానే మా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని కూడా చేసుకుంటామని చెప్పి ఈ ముఖంగా అందరూ కూడా తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రెసిడెంట్స్కి, అలానే బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రెసిడెంట్స్కి, అలానే వార్డ్ ప్రెసిడెంట్ ఉసిరిపాటి ప్రసాద్ గారికి ఇక్కడ ఇంత అద్భుతంగా నాకు మద్దతు తెలియజేసిన మండల నాయకత్వానికి, అలానే గ్రామ నాయకత్వానికి, ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.